ఈ మధ్య గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమం గురించో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి ఆయన మాట్లాడడం వింటే వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిందట దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు ఆయన యొక్క చర్యలు ఉన్నాయి డిస్టర్బ్ డిస్టర్బ్ చేయకుండా ఐదు నిమిషాలు బదిలాట కూడా చేస్తారు రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు దయాలు వేదాల వల్ల ఇచ్చినట్టున్నాయి సరే రేవంత్ రెడ్డి గారు చరిత్రలు ఎప్పుడన్నా ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు ఒకనాడు అమరవీళ్ళ స్తూపం దగ్గర ఓ రెండు పూలు పెట్టింది లేదు ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేదు పోలేదు ఏ ఒక్క రోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు డిసెంబర్ తొమ్మిదవ తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆమరణ దీక్ష ఫలితం తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన కానీ ఇయాల ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం తెలంగాణ అమర్లను కూడా త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది తెలంగాణ చరిత్ర అంతా కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ద్రోహ చరిత్ర తెలంగాణకు నంబర్ వన్ విలనే కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాలరాసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలను అణచివేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది ప్రాణాలను బలిగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అసలు మొట్టమొదలు ఆంధ్రప్రదేశ్తో కలవము మా రాష్ట్రం మాకే ఉండాలంటే కూడా ఆనాడు ఆంధ్ర నాయకుల లాబీయింగ్కు ఇంకు తల ఒగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ళు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస కష్టం జరిగిన అన్యాయానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీది ఫజల్ అలీ కమిషన్ సిఫార్సులను తుంగలో దొక్కింది నెహ్రూ గారి రాజ్యం అయితే అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఇనుపకాలతో తొక్కింది రాజ్యం అసెంబ్లీ ముందు అమరవీరుల స్థూపం ఏదైతే ఉందో ఆ స్థూపమే కాంగ్రెస్ జరిపిన దమనకాండకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరవీరుల స్థూపం ఉంది ఆ స్థూపం కింద బుల్లెట్లుంటాయి ఆ స్థూపం కింద బుల్లెట్లుంటాయి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాంగ్రెస్ పార్టీ కాల్చి చంపితే ఆ కాంగ్రెస్ యొక్క దమనకాండ కాంగ్రెస్ పొట్టన పెట్టుకున్న మూడు వందల అరవై తొమ్మిది మందికి సూచికగానే ఇవాళ అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉన్నది జై తెలంగాణ అన్న పాపానికి నేరానికి అదొక నేరం కింద మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ కాదా ఆ రోజు తెలంగాణ ప్రజా సమితిని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు గెలిపించి తమ ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పితే తెలంగాణ ప్రజా సమితిని కాంగ్రెస్ లో విలీనం చేసుకుని తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని కాలరాసింది కాంగ్రెస్ పార్టీ ఏ నాయకునికి పదవి రాకపోయినా తెలంగాణ పేరిట దుకాణం పెట్టాలి పదవి రాగానే దుకాణం బంద్ చేయాలి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల చరిత్ర ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మీరు అన్యాయమే చేసింది వద్దంటే తెలంగాణను ఆంధ్రలో కలిపిండు అలీ కమిషన్ రిపోర్ట్ను చెత్త బుట్ట దాఖాలు చేసిండు అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్ చంపిండు ఆ తర్వాత ప్రజాసమితిని పదకొండు ఎంపీలు కల్పిస్తే వాళ్ళను కాంగ్రెస్లో కలుపుకొని ప్రజల ఆకాంక్షల్ని కాలరాసిండు ఇది కాంగ్రెస్ చరిత్ర రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టకపోతే కేసీఆర్ పోరాడకపోతే అసలు తెలంగాణ మాటే లేదు కదా రెండు వేల ఒకటిలో కేసీఆర్ పార్టీ పెట్టక ముందు తెలంగాణ శాసనసభలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ పదం నిషేధించిండ్రు ఎవరన్నా ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నా తెలంగాణ అంటే ఏ తెలంగాణ అనే పదం అసెంబ్లీలో నిషేధించిన నువ్వు తెలంగాణ అనద్దు వెనకబడ్డ ప్రాంతం అనాలి ఇది నాటి పరిస్థితి ఎవరు దీనికి కారణం యాభై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ కావచ్చు పదహారు ఏండ్లు పాలించిన తెలుగుదేశం అరవై ఆరు ఏంల మీ పాలనలో ఏం చేసిండ్రు జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించారు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎవరు తెలంగాణ పదం ఎత్తే అవకాశమే లేకుండా చేసిన రోజుల్లో కేసీఆర్ గారు పార్టీ పెట్టి తెలంగాణ సాధించారు కేసీఆర్ పార్టీ పెట్టకపోతే అసలు తెలంగాణ పదమే లేదు కదా తెలంగాణ రాష్ట్రం ఇక్కడిది తెలంగాణనే పదమే లేకుండా చేసిన చరిత్ర మీది ఇక మీరు మేము తెలంగాణ ఇచ్చినామని చెప్తే దయాలు వేదాలు వలిచినట్టు కాదు ఇది ఆ రోజు రెండు వేల నాలుగులో ఇదే టిఆర్ఎస్ పార్టీతోని కాంగ్రెస్ పొత్తు పెట్టుకొని మీకు తెలంగాణ ఇస్తామని నమ్మబలికి కేసీఆర్ గారు నేను కేంద్ర ప్రభుత్వంలో చేరను అంటే కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెడుతున్నాము తెలంగాణ రాష్ట్రపతి నోట ఉభయ సభల్లో చెప్పిస్తాం మీకు తెలంగాణ ఇస్తామని కేసీఆర్ గారికి హామీ ఇస్తే కేంద్ర కేబినెట్ లో చేరారు తర్వాత జరిగింది ఏందో మనందరికి తెలుసు తెలంగాణ ఇయకపోగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కరినొక్కని కాంగ్రెస్ పార్టీలు చేర్చుకునే ప్రయత్నం చేసిండ్రు ఉద్యమాన్ని కాలరాసే ప్రయత్నం చేసిండ్రు కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెట్టి ప్రణబ్ ముఖర్జీ గారితో కమిటీ చేసిండ్రు కన్సెన్సెస్ దేవడానికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రణబ్ ముఖర్జీ గారు కానీ కన్సెన్సెస్ కోసం ఏం ప్రయత్నం చేయలేదు కానీ కేసీఆర్ గారు కేంద్రంలో మంత్రిగా ఉండి ఆయన చేసిన పని తెలంగాణ పని ఆర్ఎస్ఎస్ ఆఫీస్ నుంచి ఆర్ఎస్యు ఆఫీస్ దాకా గల్లీ గల్లీ తిరిగి ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఈ దేశంలో ఒప్పించి మెప్పించి తెలంగాణకు అనుకూలంగా లేఖలు తెచ్చి ప్రణబ్ ముఖర్జీ గారికి సబ్మిట్ చేసింది కేసీఆర్ కాంగ్రెస్ తెచ్చిందే కన ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణకు అనుకూలంగా లేఖలు తెప్పించింది కేసీఆర్ కాదా ఇది చరిత్రలో లేదా మేమేమో దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తే ఇక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు ఏ తెలంగాణ ఇస్తే ఉన్న సిగరెట్టా బీడా వంద కోట్ల మంది ఒప్పుకుంటే తెలంగాణ హైదరాబాద్ పోవాలంటే పాస్పోర్ట్ వీసా కావాలి ఈ రకంగా రెచ్చగొట్టే చర్యలు చేసింది కాంగ్రెస్ పార్టీ అయినా కేసీఆర్ గారు ఆయన ఓపికతో ఒక్కొక్క పార్టీని తెలంగాణ గోస తెలంగాణ బాధను చెప్పి ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించి ప్రణబ్ ముఖర్జీ గారి కమిటీకి రిపోర్ట్ సబ్మిట్ చేశాం అయినా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఇవ్వలే చివరికి కేసీఆర్ గారు కేంద్ర మంత్రి పదవికి ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసి మళ్లీ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు కేసీఆర్ గారు మీరు ఐదేండ్ల అధికారంలో ఉన్నా కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెట్టినా రాష్ట్రపతి నోట ఉభయ పార్లమెంట్ సభల్లో చెప్పినా దేశంలోని ముప్పై రెండు రాజకీయ పార్టీలు ఒప్పుకున్నా తెలంగాణ ఇయ్యకుండా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ కాదా ఒకవేళ మీరు ఆ రోజే తెలంగాణ ఇచ్చింటే ఎందుకు ఇంతమంది పిల్లలు బలిదానాలు చేసుకునేవాళ్ళు ఎందుకు ఇన్ని చావులకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదు అది చావులకు కారణం ఇచ్చిన మాట ప్రకారంగా రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా మీరు అధికారంలో ఉన్నారు దేశ రాజకీయ వ్యవస్థ ఒప్పుకున్నది మీరు ప్రజలకు మాట ఇచ్చారు టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని తెలంగాణ ఇవ్వకుండా దీన్ని ఎగబెట్టింది కాంగ్రెస్ కాదా చివరికి మళ్లీ కేసీఆర్ గారు అయితే నా శవయాత్ర లేకపోతే తెలంగాణ జైత్రయాత్ర అని ఆయన బయలుదేరినాడు ఆమరణ నిరాహార దీక్ష ప్రకటించిండు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి నినాదంతో ఆమరణ నిరహార దీక్షకు కూర్చున్నాడు కేసీఆర్ ఆ దీక్షకు కూడా కూర్చోనియకుండా కేసీఆర్ ను అరెస్ట్ చేసి తెలంగాణ ఉద్యమం లేదని ఆంధ్ర సరిహద్దుల్లో ఖమ్మం జైల్లో పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీయే కదా ఖమ్మం తీసుకపోతే తెలంగాణ ఉద్యమం ఉండదు తెలంగాణ రాకుండా చేయొచ్చు అని ఖమ్మం జైల్లో కేసీఆర్ పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీయే కదా జైల్లో పెట్టిన నిరాహార దీక్ష కొనసాగిచ్చి పదకొండు రోజులు ప్రాణం సహితం వదలడానికి సిద్ధపడి కేసీఆర్ యొక్క పోరాట ఫలితం కదా డిసెంబర్ తొమ్మిదో తేదీ ప్రకటన డిసెంబర్ తొమ్మిది ప్రకటన ఆ రోజు నేను కేసీఆర్ గారితో ఉన్నా ఢిల్లీ నుంచి చిదంబరం గారు మన ఆచార్య జయశంకర్ సార్ ఫోన్ వచ్చింది మేం ప్రకటన చేస్తాం కేసీఆర్ గారిని దీక్ష విరమించండి అని ఉత్తుత ప్రకటన అయితే ఒప్పుకోము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైంది అని చెప్తేనే దీక్ష విలభిస్తా అన్నాడు కేసీఆర్ రెండు మూడు సార్లు మాట్లాడిన తర్వాత మీరే రాష్ట్ర పంపండి జయశంకర్ గారు అంటే జయశంకర్ గారు కేసీఆర్ గారు సూచనలతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైంది అని ఇంగ్లీష్ లో ఆయన రాసిచ్చిందాన్నే రాత్రిపూట చిదంబరం గారు ఢిల్లీలో ప్రకటన చేశారు మరి ఇప్పుడు తెలంగాణ తెచ్చింది కేసీఆర్ ఇంకెవరో సానుభూతితో ఇచ్చింద్రా నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకపోతే జూన్ రెండవ తేదీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు కేసీఆర్ దీక్ష ఫలితం తెలంగాణ ప్రజల పోరాట ఫలితం తెలంగాణ రాష్ట్రం అసలు మీరు రాజీనామా చేయలే కదా ఇలా సూసైడ్ నోట్స్ కూడా ఇక్కడ నేను తెచ్చా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేయలేదని తెలుగుదేశం ఎమ్మెల్యేలు రాజీనామా చేయలేదని ఎంతోమంది పిల్లలు పాపం చనిపోయినారు ఈ రేవంత్ రెడ్డి ఆ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉండి రాజీనామా చేయమంటే చేయకుండా పారిపోయినటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమం కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడును నిలదీస్తుంటే ఎవడరా మా చంద్రబాబు నాయుడు నిలదీసేది అని తుపాకీ పట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి మాట మార్చిన చంద్రబాబు నాయుడును తెలంగాణ ప్రజలు ఎక్కడికక్కడ నిలదీసిండ్రు నిరసిస్తే ఎవడ్రా అడ్డుకునేదని తుపాకీ పట్టుకొని బయలుదేరింది ఈ రైఫిల్ రెడ్డి కాదా నిజంగా తెలంగాణ రెండు వేల నాలుగులో ఇచ్చిన పాట ప్రకారం సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చుంటే ఒక్క బిడ్డ ప్రాణం కూడా పొయ్యి ఉండేది కాదు కదా కరెక్ట్గా పదిహేను ఏళ్ళు ఇయాలకి అంటే మొన్న డిసెంబర్ తొమ్మిదికి పదిహేను ఏళ్ళ కింద చిదంబరం గారి ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ దీక్ష ఫలితం ఆ ప్రకటన కేసీఆర్ గారి సూచనలతో జయశంకర్ గారు తన స్వహస్తాలతో రాసినటువంటి ప్రకటన ఆ రోజు ఢిల్లీ నుంచి వచ్చింది నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదు డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండవ తారీఖు లేదు ఇది చరిత్ర సాగుతున్నటువంటి సత్యం ఈ సత్యాన్ని ఏమార్చాలని వెకిలి మకిలీ ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏదో సోనియా గాంధీ గారు దయతలిచి తెలంగాణ ఇచ్చిందట దయతలిచి తెలంగాణ ఇచ్చేది ఉంటే కాంగ్రెస్ పార్టీ అసలు తెలంగాణను ఆంధ్రలో కలపదే కలపది కలిపిన అరవై తొమ్మిది ఉద్యమంలో ప్రజల తీర్పును అనుసరించి అప్పుడే తెలంగాణ ఇచ్చేది ఉండే పోనీ రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకున్నప్పుడన్నా తెలంగాణ ఇచ్చేది ఉండే ఎప్పుడు మీరు కేసీఆర్ దీక్ష చేసి విద్యార్థులు ప్రజలు సమస్త తెలంగాణ ముక్కోటి ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇచ్చింది దీని ఎట్లా ఉందంటే సోనియా గాంధీ గారు దయ తెలిసి ఇచ్చింది అని రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు వింటే నాకు ఒకటి గుర్తొస్తా ఉంది ఇక నెహ్రూ గారు గాంధీ గారు స్వాతంత్ర్యం కోసం పోరాటం చేయలేదు బ్రిటిషోళ్ళు తలచి పోతూ పోతూ బ్రిటిష్ పార్లమెంట్ లో బిల్లు పెట్టి అన్నట్టు ఉన్నది రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఇక నెహ్రూ గాంధీ పోరాటం లేకపోతేనే స్వాతంత్రం వచ్చిందా మన దేశానికి దయ తలిచి గిట్ట స్వాతంత్రం ఇచ్చిపోయిందా ఇక్కడ కూడా కేసీఆర్ పోరాట ఫలితం తెలంగాణ ప్రజల పోరాట ఫలితం తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప ఎవరో దయ తెలిసి తెలంగాణ ఇవ్వలేదనేటువంటి విషయాన్ని వారు గుర్తుపెట్టుకుంటే మంచిది అసలు తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి ఒక్కనాడన్నా ఒక్క నాడన్న నువ్వు రాజీనామా చేసినవా జై తెలంగాణ అన్నవా అదే అప్పుడు జేఏసీ చైర్మన్ గా ఉన్న కోదండరామ్ గారు అందరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలంటే వెన్ను చూపి పారిపోయిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఆ రోజు ఎన్నో ఉద్యమాలు జరిగినాయి మీరు మీరు జర్నలిస్టులు కూడా చేసిండు తెలంగాణ జేఏసీ పెట్టి జర్నలిస్టులు కూడా పోరాటం చేసిండు వంట వార్పులో రేవంత్ రెడ్డి లేడు రహదారుల దిగ్బంధంలో లేడు రైలు రోకోలో లేడు మిలియన్ మార్చిలో లేడు సకల జనుల సమ్మెలో లేవు సాగర్ ఆహారంలో లేవు ఎన్నడన్నా ఒక్కనన్న ఉద్యమంలో పాల్గొన్నావు నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి తెలంగాణ గురించి రేవంత్ రెడ్డి నువ్వెంత ఎక్కువ మాట్లాడితే నీ యొక్క ద్రోహ చరిత్ర ఆ రెండు కళ్ళ సిద్ధాంతి సేవలో నువ్వు ఉన్న పాత జ్ఞాపకాలన్నీ మాకు గుర్తొస్తున్నాయి అసలు తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కే రేవంత్ రెడ్డికి లేదు ఏం చేసినావు నువ్వు తెలంగాణ ఉద్యమం కోసం ఒక్క కేసు అయినా ఉండవు నీ మీద మా మీద మూడు వందల యాభై కేసులు ఉండే ఆ రోజు మూడు వందల యాభై కేసులు ఉండే మా మీద అరెస్ట్ అయ్యి జైలులలో ఉన్నాం మేము ఆ రోజు ఈ పుణ్యాత్ముడే ఆ రోజు సోనియా గాంధీ బలి అని మాట్లాడి సోనియా గాంధీ ఆలస్యం చేయడం వల్లనే తెలంగాణలో వందలాది మంది పిల్లలు చనిపోయిందని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇయాల అదే నోట్టు సోనియా గాంధీని దేవత అంటున్నారు ఉద్యమానికి అడుగడుగున వెన్నుపోటు పొడిచి ఇప్పుడు నువ్వు తెలంగాణ ఉద్యమం గురించి చెప్తే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఏముండదు ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి టుతో నువ్వు చెప్పిందే చరిత్ర అవుతుంది అనుకుంటున్నావు కానీ నువ్వు వక్రీకరించినంత మాత్రాన చరిత్ర మారిపోదు ఎప్పటికైనా నీ ద్రోహ చరిత్ర మలిగిపోదు తెలంగాణ సాధకుడిగా కేసీఆర్కున్న కీర్తి తొలగిపోదు ఈ విషయం రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి నువ్వేదో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి ఇక దాన్ని ఇనాగ్రేషన్ చేసి తెలంగాణ మేమే తెచ్చినాం మేమే చేసినామని మాట్లాడితే ప్రజలంత అమాయకులు కాదు కదా ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు పోరాడి సాధించిన తెలంగాణ ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు అసలు తెలంగాణ తల్లి విగ్రహమే ఎక్కడ పెట్టలేదు అధికారికంగా మాట్లాడినారు నిన్న మన సంగారెడ్డి జిల్లానే పెట్టాం కదా బైసాబ్ ఇగో రెండు వేల జూన్ రెండు రెండు వేల పదిహేను మన సంగారెడ్డి కలెక్టరేట్లో ఆ రోజు రాహుల్ బొజ్జా కలెక్టర్ ప్రస్తుతం ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న రాహుల్ బొజ్జా గారు ఆ రోజు మన జిల్లా కలెక్టర్ మన సంగారెడ్డి కలెక్టరేట్ లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా పెట్టిన ఆ రోజు జూన్ రెండు రెండు వేల పదిహేను సంవత్సరం అందులో మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు అప్పటి ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు బాబు మోహన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఫోటోలో ఇది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ రోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సంగారెడ్డి కలెక్టరేట్ లో పెట్టాం కదా అంటే ఇప్పుడు ఈ విగ్రహాలు తొలగిస్తావా నువ్వు లక్షల విగ్రహాలున్నాయి ఈ రోజు గ్రామ గ్రామాన్ని తెలంగాణ తల్లి విగ్రహాలున్నాయి దేశ విదేశాల్లో తెలంగాణ విగ్రహాలు ఉన్నాయి అంటే ఇవన్నీ తొలగిస్తావా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఫోటో అమరవీళ్ళ స్తూపం కూడా పెట్టింది మన కలెక్టరేట్ లో అమరుల స్థూపం పెట్టిన తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన ఈవెన్ కేసీఆర్ గారు కూడా జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నాడు మన అమరుల స్మారక చిహ్నం ప్రారంభం చేసిన రోజు కూడా తెలంగాణ తల్లి కాంస్య విగ్రహాన్ని దగదగలాడే తెలంగాణ తల్లి కాంస్య విగ్రహాన్ని సెక్రటరీ ఎదురుగా అమరుల స్మారక చిహ్నంలో కూడా పెట్టడం జరిగింది ప్రపంచంలో ఎవరు కూడా ఇట్లా తల్లు ఇప్పుడు కర్ణాటక మనకి ఇంతకు మన రాష్ట్రంలో కూడా తెలుగు తల్లి ఉండే తెలుగు తల్లి మరి కాంగ్రెస్ పోయి తెలుగుదేశం వచ్చింది తెలుగుదేశంపై కాంగ్రెస్ వచ్చింది ఎవరు తెలుగు తల్లిని మార్చలే కదా కన్నడ తల్లిని ఎవరు మార్చలే కదా తమిళ తల్లిని ఎవరు మార్చలే కదా భారత మాతని ఎవరు మార్చలే కదా ఇప్పుడు నెహ్రూ గారు పెట్టిందని భారత మాతని ఇందిరాగాంధీ పెట్టిందని గిట్ట బీజేపీలో ఇంకా మార్చిందా నువ్వు మార్చాల్సింది ప్రజలు బతుకు తెరువు మార్పు మార్పు అన్నావు నువ్వు చెప్పే మార్పు ఇదేనా ఏం మార్పు తెచ్చినావు నువ్వు నువ్వు ఆ రోజు తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు తెస్తాను ఏం మార్పు తెచ్చినావు నువ్వు తెచ్చిన మార్పు ఏంటంటే రైతు బంధు బంధు పెట్టినావు కేసీఆర్ కిట్లు బంద్ పెట్టినావు బతుకమ్మ చీరలు బంద్ పెట్టినావు చెరువులలో చేపలేసుడు బంద్ పెట్టినావు దళిత బంధు బంధు పెట్టినావు బీసీ బంధును బంద్ పెట్టినావు నువ్వు తెచ్చిన మార్పు ఏంటంటే విద్యార్థులు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలల్లో వేల సంఖ్యలో దవాఖాన పాలు నలభై తొమ్మిది మంది పిల్లలు చనిపోవడం ఇది నువ్వు తెచ్చిన మార్పు నువ్వు తెచ్చిన మార్పు ఏంది టీజీవై టీఎస్ పెట్టుడో తెలంగాణ తల్లిని మార్చడో కాదు కదా తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు నువ్వు ఏం మార్చినా నీ తెలంగాణ ఉద్యమ చరిత్ర రాస్తే రేవంత్ రెడ్డిది ద్రోహ చరిత్ర మాత్రమే నీకంటూ ఒక పేజీ వెళ్తే నువ్వు తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా వెన్నుపోటు పొడిచినావు ఎట్లా ద్రోహం చేసినావు అనే నీ పేజీ ద్రోహ చరిత్రనే ఉంటది తర్వాత బైసా ఇక మన జిల్లాకు సంబంధించి చిన్న ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే పబ్లిక్ ఇష్యూస్ సార్ కొంచెం మంచిగా జిల్లా పేజీలో కూడా ప్రముఖంగా ఇవ్వాలని మా రిక్వెస్ట్ ఈ రోజు మేమందరం ఈ వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులము గౌరవనీయులు మా జిల్లా పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తో కలిసి సంగారెడ్డి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ఇప్పుడే ఆవిడకి ఇచ్చిన కాపీ ఇది కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పలు అంశాల మీద కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది ఒకటి కొన్ని అంశాలేమో కలెక్టర్ గారే పరిష్కారం చేయదగినవి ఉన్నాయి కొన్ని ఏమో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వెంటనే మా బిఆర్ఎస్ పార్టీ తరఫున ఈ జిల్లాలో ఉండేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి వీటిని పరిష్కరించాలని చెప్పి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఆ మెమొరండంకి వెళ్లే సందర్భంలోనే గతంలో రెండు వేల పదిహేనులో మేము పెట్టిన తెలంగాణ తల్లికి పూలమాల వేసి అక్కడ అమరుల స్తూపానికి అమరులందరికీ కూడా నివాళులర్పించి మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా మన సంగారెడ్డి జిల్లాకు సంబంధించి బసవేశ్వర సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులు నిలిపివేయడం జరిగింది మరి గోదావరి జలాలు సంగారెడ్డి జహీరాబాద్ అందోల్ నారాయణకేడ్ నియోజకవర్గాలకు అందించాలని రెండున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని కేసీఆర్ గారు ప్రారంభించిన బసవేశ్వర సంగమేశ్వర పనులు నిలిపివేశారు వాటిని యుద్ధ ప్రాతిపదికన కొనసాగించాలని ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరారు రెండవ అంశం మీరందరూ కూడా చూశారు మొన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలో మాట్లాడుతూ ఒక పదిహేను రోజుల క్రితం రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నాం ఇంకా రుణమాఫీ అయిపోయింది అని ప్రకటించాడు సరే అది కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు లక్షల లోపు కూడా చాలా మందికి ఇంకా రుణమాఫీ కాలేదు ముప్పై ఒక్క రకాల సాకులు పెట్టి రుణమాఫీ చేయలేదు రెండు లక్షల పైన అయితే ఇంకా స్టార్టేజ్ చేయలేదు ఆయన ఇంకా ప్రారంభించలేదు ఇన్నే చెప్పిండు తొందరగా ఉరికి డబ్బులు కట్టుంది రెండు లక్షల మీదున్నోలు కడితే మీ డబ్బులు మాఫీ చేస్తామన్నారు కొంతమంది నమ్మి అప్పులు తెచ్చి కట్టిండ్రు వాళ్ళకి ఇంతవరకు డబ్బులు పడలేదు అయితే అసలు విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు చెప్పిన రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లలో మన సంగారెడ్డి జిల్లా కూడా నూట పది కోట్లు రావాల్సి ఉంది ఇంతవరకు ఆ డబ్బులు రైతుల అకౌంట్లలో పడలేదు రాష్ట్రంలో పడలేదు సంగారెడ్డి జిల్లాలో కూడా పడలేదు ముఖ్యమంత్రినే డబ్బులు విడుదల చేసినా రుణమాఫీ అయిపోయిందని చెప్పి పదిహేను రోజులైనా ఇంతవరకు రైతుల అకౌంట్లలో డబ్బులు పడలేదు అధికారులు నిలదీస్తున్నారు ముఖ్యమంత్రి చెప్పింది కదా ఇంకెందుకు పడలేదని స్థానిక అధికారులను రైతులు నిలదీస్తున్నారు సో తక్షణమే ఈ రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు రైతుల అకౌంట్లలో జమ చేయాలని రుణమాఫీ మొత్తం లీడ్ బ్యాంక్ చెప్పిన విధంగా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రతి రైతుకు రుణమాఫీని పూర్తి చేయాలని చెప్పి కూడా కోరాం ఇక మూడో విషయం వచ్చేసి కేసీఆర్ గారు ఉండగా రాష్ట్రంలోని అన్ని చెరువుల్లో కుంటల్లో ఉచితంగా చేపపిల్లలు వేసేవారు మన సంగారెడ్డి జిల్లాలో ఒక వెయ్యి డెబ్బై మూడు చెరువులు కుంటలు ఉన్నాయి ఒక వెయ్యి డెబ్బై మూడు ప్రతి సంవత్సరం కూడా నేనే జిల్లా మంత్రిగా ఇక్కడికి వచ్చేవాడిని అక్టోబర్ నెల వరకు దసరా పండుగ వరకే ఆల్మోస్ట్ అన్ని చెరువుల కుంటల్లో మేము చేప పిల్లలు వేశాం అయితే ఈరోజు పరిస్థితి ఏంటంటే వెయ్యి డెబ్బై మూడు చెరువులు కుంటలు సంగారెడ్డి జిల్లాలో ఉంటే కేవలం డెబ్బై తొమ్మిది చెరువులు కుంటల్లో మాత్రమే చేప పిల్లలు వేశారు మా అమ్మ అనిపించిండ్రు ఇక అయిపోయిన పిల్లలు అంటున్నారు పోని ఆ డెబ్బై తొమ్మిది చెరువులు కుంటల్లో కూడా సగమే వేసాడు పోయినసారి మేము వేసిన దాంట్లో సగమే వేసిండ్రు సగం ఎందుకు వేసిందయా అంటే నీళ్లు రాలేదట నిండలేదట సింగూరు నిండలేదా భైసాబ్ మంజీరా నిండలేదా మన కొండాపూర్ చెరువు నిండలేదా ఎందుకు సగం చేపపిల్లలు వేసిందయ్యా అంటే లే ఈసారి కాలం మంచి కాలేదు నీళ్ళు వచ్చినాయి అందుకే సగమే చేపపిల్లలు కొత్తము అన్నారు పొయాల్సింది వెయ్యి డెబ్బై మూడు చెరువులు పోసింది డెబ్బై తొమ్మిది చెరువులల్లా ఆ డెబ్బై తొమ్మిది చెరువులల్లో కూడా సగమే పోసి పోయినసారి పోసింది అట్లా ఇది కాంగ్రెస్ పాలన అంటే మీకు ముదిరాజుల మీద మా గంగపుత్రుల మీద కాంగ్రెస్కు ఏ పార్టీ ప్రేమ ఉందో అర్థమైతుంది మత్స్యకారుల జీవితాల్లో కేసీఆర్ వెలుతురు నింపితే మీరు పురోగమనం కేసీఆర్దేమో పురోగమనం